Hello అండి, welcome back to our channel Supru and Sowji vlogs. ఈరోజు మీకోసం మసాలా వడ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పచ్చెనపప్పుని 3 అవర్స్ నానబెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో నానబెట్టుకున్న పచ్చెనపప్పు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, కొంచెం సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దానిలోనే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న వడలుగా అద్దుకొని ఆయిల్లో వేసుకోండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఎప్పుడూ రొటీన్గా వంకాయ, బెండకాయ, మునక్కాయ, కోడిగుడ్డు పులుసు లాంటివి కాకుండా ఇది ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కొంచెం లేట్ అయినా కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్ రాకుండా ఉంటుంది, వడలు కూడా బాగుంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వడలు పక్కన పెడితే ఎవరు మాత్రం కామ్గా ఉంటారు. అందుకనే టేస్ట్ కోసం ఒకటి ట్రై చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ ఇంకా పులుసు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవడమే. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకు, దానిలోనే దంచిన వెల్లుల్లి, ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోండి. దానిలోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. దానిలోనే కొంచెం సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకోండి. నెక్స్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించండి. టమాటో ముక్కలు సాఫ్ట్గా అయిపోతాయి. నెక్స్ట్ దానిలో కొంచెం కారం వేసుకోండి. పచ్చికారం స్మెల్ రాకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో చింతపండు పులుసును కూడా వేసుకోండి. బాగా బాయిల్ అయిన తర్వాత పులుసు తగ్గ కొంచెం వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. చూసారా పులుసు ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందాక ఫ్రై చేసుకున్న మసాలా వడలని ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడు మసాలా వడలోకి పులుసు బాగా పడుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఎంతో టేస్టీ మసాలా వడ పులుసు రెడీ అయింది. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.